గుంటూరు జిల్లా ప్రత్తిపాడు తహసీల్దార్ Sujatha Prime nine News three million subscribers చేరుకున్న సందర్భంగా కేక్ కట్ చేసి అభినందనలు తెలియజేశారు. ప్రైమ్ నైన్ న్యూస్ భవిష్యత్తులో మరిన్ని మైలురాళ్లను చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పదకొండు, పన్నెండు బోర్డు మెంబర్లు కాకాని సురేష్, డబ్బూరి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఒక ఎడ్జ్ పెడితే
కట్ చేసి.
లక్షల మంది వ్యూయర్స్ని అభిమానం సంపాదించుకున్నటువంటి మన ప్రైమ్ ప్రైమ్ నైన్ న్యూస్ వారికి ధన్యవాదములు. మరి పెట్టి పది సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికి ముప్పై లక్షల వ్యూయర్స్ అనేది చాలా గొప్ప విషయము. మరి నిజాన్ని నిర్భయంగా తెలియపరిచేటువంటి ప్రైమ్ నైన్ న్యూస్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ప్రజలకు అందుబాటులో ఎప్పుడూ ఉంటూ ప్రజల యొక్క వాళ్ళ యొక్క స్వలాభాల కోసము కాకుండా ప్రజల యొక్క సౌకర్యార్థము ప్రైమ్ నైన్ న్యూస్ మంచి న్యూస్ని అందిస్తున్నారని, మరి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రజలందరూ కూడా ముప్పై లక్షల మంది వ్యూయర్స్ ఉన్నారంటే చాలా గొప్ప విషయము. ప్రైమ్ నైన్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.